Telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. నేడు కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించనున్నారు. కొత్తగా 3,58,000 రేషన్ కార్డులను ప్రభుత్వం జారీ చేయనుంది. తిరుమలగిరి బహిరంగ సభ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి లబ్ధిదారులకు రేషన్ కార్డులను అందజేస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. నేడు కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించనున్నారు. కొత్తగా 3,58,000 రేషన్ కార్డులను ప్రభుత్వం జారీ చేయనుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం.
ఈ రోజు తిరుమలగిరి తుంగతుర్తి నియోజకవర్గం సూర్యాపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించబోతున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఉన్నటువంటి BRS పాలనలో ఎప్పుడూ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అయితే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రేషన్ కార్డులనే కొనసాగిస్తూ వచ్చింది. కానీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఏదైతే నూతనంగా పెళ్ళైన వారు కావచ్చు, అలాగే పిల్లలు పుట్టిన వారు కావచ్చు, వారి పేర్లను అడిషనల్ గా యాడ్ చేసుకోవడంలో లబ్ధిదారులు అనేక మంది ఇబ్బంది పడ్డారు. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి ఏదైతే Congress ప్రభుత్వం భావించింది. ఇందులో భాగంగానే అటు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చర్చించుకొని ఏదైతే ప్రతి ఒక్కరికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బిలో పోవర్టీ లైన్ లో ఉన్నారో వారందరికీ రేషన్ కార్డులు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి భావించారు. సో మొదటగా గ్రామ సభల పేరుతో ఏదైతే రేషన్ కార్డుల శ్రీకారం చుట్టిన తర్వాత మీ సేవకి ఈ రేషన్ కార్డులను బదలాయించి మీ సేవ ద్వారా ఈ రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం అందిస్తుంది. సుమారు 3,50,000కు పైగా రేషన్ కార్డులను ఏదైతే ప్రభుత్వం లబ్ధిదారులకు అందించనుంది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఈ ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. తర్వాత ఆయా జిల్లాలో, ఆయా నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభిస్తారు. అయితే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ కూడా ఉంటుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే ఎడిట్ చేసుకుని తమ పిల్లల పేర్లు కావచ్చు, భార్య పేరు కావచ్చు, ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వారందరూ కూడా ఈ రేషన్ కార్డు ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం చెప్తుంది. ఇది కొత్త రేషన్ కార్డులపై కూడా బిలో పోటీ లైన్ ప్రజలు కూడా చాలా ఆసక్తిగానే ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ప్రారంభించిన పథకాల్లో సన్నబియ్యం పథకం కూడా చాలా గొప్పగా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో సన్నబియ్యం పథకం, అలాగే ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా ఈ రేషన్ కార్డు అవసరం పడుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని చెప్తున్నారు. సో మధ్యాహ్నం 3 గంటలకు ఆ సూర్యాపేట జిల్లాలో ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభంతో పాటు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో, జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ప్రభుత్వం తరపు నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, నేతలు కూడా అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై కూడా ఆశలు పెట్టుకున్నారు.
Right, thank you Azeem.